ఎబినేసరే, ఎబినేసరే.
ప్రైజ్ లార్డ్ అందరికీ. మన GMR viewers అందరికీ మరొక నూతన మందిరాన్ని ఇవాళ మేమందరము చూపించబోతా ఉన్నాం. ఇది ఎక్కడంటే లొకేషన్ వచ్చేసి పేరుపాలెం బీచ్ అన్నమాట. భీమవరం నుంచి దగ్గర దగ్గర 30 కిలోమీటర్లకి సమీపంలో ఈ బీచ్ అయితే ఉన్నది. ఇక్కడ ఇది బీచే కాదు, ఇక్కడ చక్కటి ఒక దేవుని మందిరం కూడా ఏర్పాటు చేస్తున్నది. విశ్వాసులు ఎవరన్నా ఉండొచ్చు, ఈ మందిరాన్ని ఒకసారి దర్శించి వెళ్ళండి, ఎందుకంటే చక్కటి మందిరం అన్నమాట. ఇప్పుడు ఈ బీచ్ పక్కనే ఈ మందిరం ఉంది. మనమందరం ఇప్పుడు 2 minutes లో ఈ మందిరాన్ని మనం వెళ్ళి ఒకసారి చూద్దాము. ఓకేనా? చూసారు కదా, ఇదే చక్కని దేవుని మందిరం అన్నమాట. మనం అందరం ఒకసారి దర్శనం చేద్దాం, ఒకసారి వెళ్ళి చూద్దాము దేవుని మందిరము. ఇక్కడే కాదు, లోపలికి వెళ్ళి కూడా దీని వివరాలు ఒకసారి మనం కనుక్కుందాం. ఆల్మోస్ట్ వచ్చేసాము. ఇదిగో ఇదే, ఇది చూడండి, లెఫ్ట్ లో చూస్తేనేమో బీచ్ ఉందన్నమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్దాం. ఇదే దేవుని మందిరం యొక్క ముఖద్వారం అన్నమాట. ఇదిగో మేరీ మాత విగ్రహము ఫస్ట్ గా నిర్మించబడి ఉంది. ఇక్కడ నుంచి లోపలికి మరి మనం అందరం వెళ్దాము, చూద్దాము. ఇక్కడ నుంచి ఒకసారి వ్యూ చూద్దాము. చూడండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ బీచ్కి వచ్చే వాళ్ళు చక్కగా కూర్చోవడానికి మెట్లు నిర్మించబడి ఉంది. మరి ఇక్కడ చక్కగా చల్లని వాతావరణం కూడా ఉంది. చక్కని దేవుని మందిరము. లోపలికి వెళ్దాం. ఇక్కడ నుంచి లోపలికి ఎంటర్ అవుతా ఉన్నాము. ఇది చూసారు కదా, ఇది దేవుని బలిపీఠం అన్నమాట. ఇంత చక్కగా నిర్మించబడి ఉంది. నేనైతే 2013లో ఈ యొక్క మందిరాన్ని దర్శించాను. 13కి ముందే 2010 సంవత్సరంలో. మళ్ళా ఇన్ని సంవత్సరాలకి ఈ వీడియో షూట్ చేయడానికి దేవుడు కృప చూపారు. చక్కటి దేవుని మందిరం ప్రార్థన చేసుకోవడానికి ఎంతో అనుకూలంగా నిర్మించబడింది. ఒకసారి చూద్దాం. ఒకసారి మొత్తం చూసుకుంటే చూడండి, మందిరం ప్రారంభం నుంచి భక్తులు కూర్చోడానికి మరి కుర్చీలు కూడా ఏర్పాటు చేశారు. చూద్దాం, చుట్టూ చూద్దాం. ఇదిగో దేవుని స్వరూపాలన్నీ ఇక్కడ నిర్మించబడి ఉన్నాయి.
ఈ యొక్క మందిరానికి ఇది రైట్ సైడ్ వ్యూ అన్నమాట. రైట్ సైడ్ వ్యూలో మరి మదర్ తెరిసా బొమ్మ స్టాచ్యూని ఏర్పాటు చేశారు. ఇది పేరుపాలెం బీచ్ దగ్గర అనే వేరే పేరు కూడా ఒకటి ఉంది. ఆ పేరు ఏంటంటే ఇది చూద్దాం రండి. ఇక్కడ సమలదీవి అనే పేరు కూడా మనకు రెండో పేరు ఉందన్నమాట. ఇదిగో శ్రమ దినాల్లో చాలా మంది ఈ యొక్క సమలదీవిని దర్శిస్తారు. ఇక్కడ ప్రార్థన చేసుకుంటారు. ఇక్కడ ప్రార్థన చేసుకుంటే మంచి జరిగిద్ది అన్న ఒక విశ్వాసంతో అందరూ ఇక్కడికి వస్తారు. చూద్దాం, ఇదిగోండి కింద రాసింది చూడండి, సాగరతార వెలంకిని మాత ష్రైన్ అని సమలదీవి అనమాట. ఇదిగోండి 1992లో మనకి renovated by the present parish ఉంది. ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా 2025లో కూడా దీన్ని మరొకసారి రెనోవేషన్ చేశారు. సరే చూడండి, ఇది ఈ చర్చికి రైట్ సైడ్ వ్యూ అన్నమాట. ఇది చూడండి పెద్ద చర్చి. ఒకసారి రైట్ సైడ్ కూడా మనం అలా చూసుకుంటూ వస్తే ఈ రైట్ సైడ్ వ్యూలో ఇదిగోండి చూడండి, ఈ పెద్ద ఓపెన్ ప్లేస్లో యేసుక్రీస్తు వారు సిలువ మీద కొట్టబడిన 14 స్థలాలు కూడా నిర్మించబడింది. అది ఎలాగంటే ఈ చుట్టూ ఉన్న ప్రాంగణం మధ్యలో వదిలిపెట్టి చుట్టూ ఉన్న ప్రాంగణం కూడా ఆ 14 స్థలాలతో కట్టించారు. ఈ మిగతా ప్లేస్లో ఇక్కడికి దర్శనానికి వచ్చిన భక్తులు కానీ, బీచ్కి వచ్చిన భక్తులు కానీ ఇక్కడ కూర్చొని భోజనాలు చేయడానికి, ఇక్కడ కూర్చొని చక్కగా పడుకోవడానికి కూడా వీలుగా ఉన్నదట్టు ఇగో ఈ యొక్క పెద్ద ప్రాంగణంలో నిర్మించారు. ఒకసారి మనం ఇగో చూడండి, ఈ రైట్ సైడ్ వ్యూలో చూసుకుంటే ఈ ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఈ పక్కన రైట్ సైడ్ అటు ఇటు కూడా ఈ 14 స్థలాలు నిర్మించారు. ఒకసారి జస్ట్ చూసేద్దాం మనం. ఇక్కడ నుంచి చూద్దాం. ఇందాక అటువైపు నుంచి మనం ఇటువైపు వీడియో షూట్ చేసాము, ఇప్పుడు ఇటువైపు నుంచి చూపిస్తాము చూడండి ఒకసారి. ఇదిగోండి ఈ ఏరియా రైట్ సైడ్ లెఫ్ట్ సైడే ఈ 14 స్థలాలు నిర్మించారు. ఇక్కడైతే ఇదిగోండి చూడండి, ఇక్కడైతే ప్రార్థన చేసుకోవడానికి ఇంకొకటి మధ్యలో ఒక మందిరాన్ని నిర్మించారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే మొబైల్స్ వీడియోలు తీయకూడదని రెస్ట్రిక్షన్ ఉంది, కానీ చిన్నగా వీడియో తీయడానికి అవకాశం ఉంది. మరి మనకి అవకాశం ఉన్నంత వరకు ఈ మందిరాన్ని మీకు చూపించడానికి దేవుని కృప చూపించాడు. చూడండి ఈ రైట్ సైడ్లో చక్కగా ఏదన్నా సరే చిన్న ఫంక్షన్లో ఏదన్నా చేసుకోవడానికి అవకాశం ఉంది. అక్కడ నుంచి ఇంకా కొంచెం ఎదరికి వెళ్తే ఇంకా ఈ మందిరం ఎక్స్టెండ్ చేయబడి ఉంది. ఇంకా ఇక చూసారా, ఈ మందిరాన్ని మధ్యలో ఉన్నటువంటి దేవుని ప్రార్థన మందిరం దాటుకుని వెళ్తే ఇక చూసారు కదండి, ఇది ఒక నూతన మందిరం లాగా ఉంది. చూడండి మంచిగా నిర్మించారు. అక్కడ మరి సిస్టర్ గారు కానీ వీరందరూ అక్కడ ఉండడానికి కూడా అవకాశం ఉంది.
இந்நாள் வரை சுமந்தவரே எபினேசரே, எபினேசரே.
நினைவாய் இருப்பவரே, நன்றி நன்றி.
ఇక్కడ నుంచి చూస్తే ఇది ప్రధాన మందిరం అన్నమాట. ఇక్కడ ఈ యొక్క ప్యారిస్ వరకు ఈ ప్రధాన మందిరం. ఇక్కడ నుంచి లోపలికి వీడియో తీయడానికి ఎలవ్ లేదు, దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఇక్కడ వరకు ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి ప్రార్థించుకోవడానికి అయితే ఉన్నది, కానీ ఇక్కడ నుంచి వీడియో తీయడానికి అయితే అవకాశం లేదు. దయచేసి లోపలికి వెళ్ళి ప్రార్థన చేసుకొని ఆ తర్వాత ఎంత వీలుగా ఉంటే అంత వీడియో మీకు చూపించడానికి మరి మేము ప్రయత్నిస్తాం. ఇక్కడ ఒక చిన్న మందిరం, ఇక్కడ ఒక చిన్న మందిరం ఏర్పాటు చేసి ఉన్నది. చూడండి, కింద చూస్తే సాగర తార వెలంకిని మాత చర్చ్ అన్నమాట. మోస్ట్ రెవరెండ్ జయరావు పొలిమేర గారుతో నిర్మించబడింది. అది దివ్య సప్రసాదం మందిరం అని. లోపలైతే మరి వీడియో తీయడానికి మనం పర్మిషన్ లేదు కాబట్టి ఇగో లాంగ్ షాట్లో మీకు చూపిస్తా ఉన్నాము. ఒకసారి చూద్దాం. ఇక్కడ నుంచి బీచ్ వ్యూ. మనం ఈ వీడియో అయిన తర్వాత ఒకసారి బీచ్ని కూడా దగ్గరగా సందర్శించేద్దాం. ఇక్కడే కాదు, ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ వెళ్తే గోవా బీచ్ అని గోవాలో ఉన్నట్టు సేమ్ అలాగే ఒక బీచ్ ఉంటది. అది కూడా ఈరోజు మనం చూద్దాం ఒకసారి. ఇగో చూద్దాం. ఇక్కడ నుంచి 100 మీటర్ల గ్యాప్లోనే బీచ్ ఉంటుందండి. చక్కటి ప్రదేశాలు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. తినుబండారాలు కానీ కొనుక్కోవడానికి కానీ చక్కగా ఒక మంచి వాతావరణం ఇక్కడ ఉంటుంది. దయచేసి అందరు గమనించుకోండి. ఒకసారి ఈ యొక్క మందిరాన్ని సందర్శించండి, ఈ బీచ్ని కూడా ఒకసారి సందర్శించండి. ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్లో గోవా బీచ్ ఉంది. ఈ యొక్క రోడ్డు మార్గం ఎందుకు నేను చూపిస్తున్నాను అని అంటే ఇక్కడ ఒక విశేషం ఉందండి. చూడండి, కాస్త ముందుకెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ లో ఒక తడికెలతో కూడిన ప్రార్థనా మందిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. అది కూడా ఇప్పుడు నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. దయచేసి అందరూ ఒక్కసారి చూడండి. రైట్ సైడ్ అంతా బీచ్ వ్యూ అన్నమాట. చక్కగా చెట్ల కింద కార్లు పార్క్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఇదిగో చూడండి లెఫ్ట్ సైడ్ అందరూ. ఇక్కడ మీరు ఒక్కసారి లెఫ్ట్ లో జస్ట్ మీరు ఒక్కసారి మీరు చూసుకుంటా ఉంటే లెఫ్ట్ లో ఉంది. నేను కార్ అయితే స్లో చేస్తాను, ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఈ ప్రార్థనా మందిరం అంటే ఇక్కడ మేబీ అదన మందిరం ఒకటి మరి ప్రేయర్స్ నడుస్తూ ఉంటాయేమో. ఇదిగో చూడండి, బైబిల్ మిషన్ కల్వరి స్వస్థతశాల అని ఒక మందిరం అన్నమాట. అది మరి ఇది ఎప్పుడైతే నిర్మించారో తెలియదు, కానీ ఈ దారిలో ఉంది అని చూపించడానికి ఇదిగోండి ఈ వ్యూని మేము షూట్ చేయడం జరిగింది. ఇదిగో ఇక్కడ నుంచి అది కనబడుతుంది కదా, అదే గోవా బీచ్ వ్యూ అన్నమాట. అంటే గోవా బీచ్ అంటే గోవా కాదు, అటువంటిది సేమ్ అలాగే ఉన్న బీచ్ ఒకటి ఇక్కడ నిర్మించారు ఇక్కడ కోసం, సందర్శకుల కోసం అన్నమాట. ఇది చూడండి, కుటుంబాలు కుటుంబాలతో సహా మరి అందరూ వచ్చి ఈ యొక్క ఆహ్లాదకరమైన వాతావరణంలో పాపం సేద తీరుతా ఉన్నారు. ఇదిగోండి, ఇక్కడ నుంచి మనకి కార్ పార్క్ చేసుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇది ఇక్కడ మనం కార్ పార్క్ చేసుకుందాం. ఇది బీచ్ వ్యూ, ఇదే గోవా బీచ్ అంటారు. ఆ లెఫ్ట్ లో ఉంది చూడండి, అదే గోవా బీచ్ వ్యూ. మనం వెళ్దాం ఇప్పుడు లోపలికి. Praise the lord. వచ్చేసాం గోవా వ్యూ బీచ్ కి వచ్చేసాం అనమాట. ఇది బీచ్ కార్నర్. ఇది చూద్దామండి. ఇప్పుడు నుంచి అలా నడుచుకుంటూ వెళ్దాము. మనం కూడా కొద్ది సమయం ఈ బీచ్ లో ఆహ్లాదంగా గడుపుదాం. ఇది చూడండి, ఇటువైపు చూస్తే చాలా మంది బీచ్ లో ఎంజాయ్ చేసి వస్తున్నారు. ఒకసారి.
எபினேசரே, எபினேசரே, இந்நாள் வரை சுமந்தவரே. எபினேசரே, எபினேசரே, என் நிறைவாய்.